హలో అండి, నమస్తే.
హాయ్ అందరికి.
తగ్గిందా? నీకు ఎలా ఉంది?
కొంచెం రోజు బాగానే ఉంది, బాగానే ఉంది, రోజు
అమ్మా బాగానే బాగానే ఉందా? కొంచెం స్లో స్లోగా
తగ్గుతుంది.
తగ్గుతుంది కదా. నీకు ఇంకా ఎక్కడెక్కడ నొప్పిగా ఉంది?
ఇక్కడ గొంతుకులో, ఇక్కడ ఇక్కడ.
ఎక్కడ? ఆహా, ఆ రెండు చోట్ల నొప్పిగా ఉందమ్మా. ముక్కు దగ్గర ఏం లేదుగా?
ముక్కు దగ్గర అయితే శివుడు అయితే శివుడు సాగుతుంది,
అంతే. మిగతా అంతా బాగానే ఉందా?
మిగతా అంతా బాగానే ఉంది.
బో తినలేకపోతున్నావు కదా కొంచెం.
నువ్వైతే నవ్వలేకపోతున్నా,
ఇంకేం చేయలేకపోతున్నావు?
మింగితే నొప్పి అవుతుంది
ఇంకా
అంతే.
మింగితే నొప్పి పుడుతుంది, పుక్కిలించలేకపోతున్నావు.
పుక్కిలించాలంటే గర్రన గర్రనే పుక్కిలింటున్నాను, గర్ర
అంటున్నావు, అనట్లేదు, ఆవలించలేకపోతున్నావు, అంతేనా?
అంటున్నా. తుమ్మ తుమ్మత్తే నొప్పి వస్తుంది
అంతే, అంతేనా?
అంతే.
తగ్గిపోతుందమ్మా. ఏ ఇంకా టూ డేస్ అలా మెత్త మెత్తగా తిన్నామనుకో తగ్గిపోతుంది, సరేనా? Good boy.
ఆర్యన్తో మాట్లాడిపించాను కదా, అదంతా తనకి సర్జరీ అయిన సెవెంత్ డే అనమాట. సర్జరీ అయిన రోజు ఆర్యన్కి సెవెన్ డేస్కి మెడికేషన్ ఇచ్చారు. మెడికేషన్ కంప్లీట్ అయ్యాక రమ్మన్నారండి. నేను ఈ వీడియో అంతా కూడా సార్ని కలిసి వచ్చాక మెడికేషన్స్ అవి మార్చుకున్నాక నేను ఆర్యన్తో వీడియో అయితే రికార్డ్ చేశాను. ఇప్పుడు డైట్ కూడా మార్చుకోమన్నారండి. కొంచెం మామూలుగా ఎప్పుడు తినేలాగా పెట్టుకోమన్నారు ఫుడ్ అది కూడా. అండ్ అలాగే కొంచెం హోమ్ ఫుడ్స్ ఇమ్మన్నారు, బయట ఏమీ ఇవ్వద్దన్నారు. స్పైసెస్ మసాలాస్ అవి కూడా ఒక టెన్ డేస్ పాటు జాగ్రత్తగా ఏమీ లేకుండా ఇమ్మన్నారు. ఆర్యన్కి ఎలాగో అసలు కారం ఇష్టం ఉండదండి. సో ఇంక ఇంట్లోనే అంటే నేను హ్యాపీగా తయారు చేసి పెట్టుకుంటాను వాడికి. ఆర్యన్కి మఫిన్స్ అంటే చాలా ఇష్టం. సర్జరీ అయ్యాక మెడికేషన్స్ వల్లనో మరి ఎందుకనో చాలా చిరాకు పడుతున్నాడు. ఎప్పుడు ఇంత మొండి చేయడండి, అప్పుడైతే మాత్రం బాగా ఏడ్చేసాడు అనమాట, నాకు మఫిన్స్ కావాలి అని. ఇంక అప్పటికప్పుడు తయారు చేసి అయితే ఆర్యన్కి ఇచ్చాను. ఈ సెకండ్ వీక్ అంతా కూడా ఆర్యన్తో ఎలా ఉందంటే అప్పుడు దాకా బాగుండేవాడు అనమాట, సడన్గా పెయిన్ అని ఏడ్చేసేవాడు. సో గార్గిలింగ్ అవి చేస్తే మాత్రం వాడికి బాగున్నట్టు ఉండేది. డాక్టర్ గారు డేకి ఫైవ్ టైమ్స్ అయితే మాత్రం గార్గిల్ చేస్తే చాలా మంచిదని చెప్పారు. సాధారణంగా చిన్నపిల్లలు చేయరు కదా, కానీ ఆర్యన్ అయితే మాత్రం చాలా బాగా చేస్తున్నాడండి. నేను ఇక్కడ పెయిన్ కిల్లర్స్ కూడా ఒక టెన్ డేస్ పాటు మూడు పూట్ల ఇచ్చేదాన్ని, ఫైవ్ ఎంఎల్ చొప్పున.
ఎక్కడ?
తర్వాత స్లోగా అది ఎలా చేస్తానంటే మార్నింగ్ ఈవినింగ్ ఇవ్వటం మొదలుపెట్టాను. తర్వాత నెమ్మదిగా వాడికి పెయిన్ కంట్రోల్డ్గా ఉంది అని తెలిసాక నైట్ ఒకటే ఇచ్చేదాన్ని అనమాట. స్లోగా డోసేజ్ తగ్గించుకుంటూ వాడికి పెయిన్ కిల్లర్స్ అన్నవి ఆపేసాను. ఇంకా అసలు ఈరోజు హోలీ పౌర్ణిమ అండి. నాకైతే ఇది చాలా స్పెషల్ డే అనమాట.
నేను ఇంతకు ముందు కూడా నా ఛానల్లో ఈ వీడియో పోస్ట్ చేశాను హోలీ రోజు అని. ఆర్యన్ నా కడుపులో ఉన్నాడు అని తెలిసింది నాకు హోలీ రోజునే. సో అందుకని చెప్పేసి నాకు ఇది చాలా స్పెషల్ అనమాట. నాకు వాడి బర్త్డే ఎలాగో ఈ హోలీ పౌర్ణిమ నాకు అలా అనిపిస్తుంది. ఒక స్పెషల్ ఫీలింగ్ అనమాట అది. ఒక బేబీ మన కడుపులో ఉంది అన్న ఫీలింగ్ ఫస్ట్గా అసలు ఎంత హ్యాపీ అనిపిస్తుందో కదా. అందుకనే వాడు అడిగాడని చెప్పేసి ఇంకా ఆలోచించకుండా అయితే ఆర్యన్కి ఆ రోజు మఫిన్స్ అవి చేసి పెట్టాను. చాలా హ్యాపీ అయిపోయాడండి. అసలు కిందకి తీసుకెళ్తే ఎంత బాగా ఆడుకునేవాడో, కానీ కిందకి కూడా రానంటున్నాడు. అప్పుడప్పుడు అలా గొంతుకులో పెయిన్ అది వస్తూ ఉంటుంది కదా, దానివల్ల అనుకుంటా కొంచెం చిరాకు పడుతూ ఉండేవాడండి. అండ్ నేను కూడా ఈ టూ వీక్స్ వేరే పని ఏమీ పెట్టుకునేదాన్ని కాదు, వాడితోనే స్పెండ్ చేయడానికి ట్రై చేసేదాన్ని. And at the same time ఇలా క్లీనింగ్ అనమాట. మా సోఫాస్ అసలు ఎంత దారుణంగా తయారవుతున్నాయో. ఈ సోఫా క్లీనింగ్ మెషిన్తో వాడు పడుకున్నాక ఈ క్లీనింగ్ అంతా పెట్టుకున్నాను. అండ్ వన్ వీక్ తర్వాత ఆర్యన్ నిద్దట్లో అసలు గురకన్నది రావట్లేదండి, మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు. నిన్న మఫిన్స్ తయారు చేశాను కదా, ఇంకా ఈరోజు అయితే క్రీమ్ కావాలని పట్టుపట్టాడు. నాకైతే అసలు ఫస్ట్ టైం అనమాట. ఏదో యూట్యూబ్లో ఎవరో వీడియో పోస్ట్ చేస్తే ట్రై చేశాను, కానీ ఇదేదో ఐస్ క్రీమ్లా అయ్యిందండి, క్రీమ్లా లేదు. బట్ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. వీడు ఏం చేశాడంటే క్రీమ్ ఒక గిన్నెలోకి ఒక కప్లోకి వేసుకుని కేక్ అందులో ముంచుకుని తిన్నాడు. ఇంకా ఏదో ఒక యాక్టివిటీ అండి, ఇంట్లోనే కూర్చుని పాపం అలా సరదాగా వాడి బోర్డు మీద ఏదో ఒక బొమ్మలు గీసుకోవటం, లేదంటే టీవీ చూడటం, లేదంటే మనతోనే ఆడుకోవటం, ఇంక ఇలానే ఉండేవాడు అనమాట. సర్జరీ అయిన సాయంత్రం నుంచే నార్మల్గా ఉన్నాడు. కాకపోతే ఏంటంటే ఆన్ అండ్ ఆఫ్ పెయిన్ అది ఉంటూ ఉండేదన్నమాట. పెయిన్ కిల్లర్స్ పడితే కానీ ఫ్రీగా ఉండలేకపోయేవాడు. కానీ రోజు రోజుకి బెటర్గా అనిపించేది. ఒకరోజు ఇలా మా పెద్దనాన్న వాళ్ళు అలాగే మా అన్నయ్య వాళ్ళ పాప వాళ్ళు వచ్చారు. వాళ్ళతో కాసేపు కొంచెం బాగా ఆడుకున్నాడు అనమాట. టూ వీక్స్ కూడా నేను వేరే ఏ పని పెట్టుకోలేదండి, ఇందాక చెప్పాను కదా. సో వాడు పడుకున్నప్పుడు నాకు కొంచెం థాట్స్ అన్నీ వేరేగా వస్తూ ఉండేవి అప్పుడప్పుడు. సో అందుకని చెప్పేసి సరదాగా ఇలా నల్లపూసలు గుచ్చుకున్నాను. ఇది చెప్పలేదు కదా, నిన్న డాక్టర్ గారిని కలిసినప్పుడు ఆర్యన్ని చెక్ చేశారండి, టాన్సిల్స్ అవి హీల్ అయ్యాయా లేదా అని. చాలా మటుకి హీల్ అయ్యాయి, కాకపోతే కాస్త ఇలా పెయిన్ కిల్లర్స్ అవి వాడమన్నారు. సేమ్ మెడికేషన్ అండి సెకండ్ వీక్ కూడా, బట్ యాంటీబయాటిక్ అయితే మాత్రం వేరేది మార్చారు అంతే. వీక్ ఇంకా వాడేసి ఇంకా మామూలుగా జనరల్ చెకప్కి కూడా రావక్కర్లేదు, తగ్గిపోతుందమ్మా, ఏమన్నా బ్లీడ్ లాంటివి జరిగితే మాత్రం రమ్మన్నారు. అయితే ఫస్ట్ వీక్ అంతా కూడా ముక్కులోంచి మ్యూకస్ నుంచి లైట్గా బ్లడ్ అంటుకుని వచ్చేదండి.
అదంతా నేను సెకండ్ వీక్లో ఇంకా గమనించలేదు, అసలు రాలేదన్నమాట. ఫుడ్ రెస్ట్రిక్షన్స్ అన్నీ కూడా నేను కనుక్కొని వచ్చానండి. సార్ అయితే చెప్పింది ఫుడ్ రెస్ట్రిక్షన్స్ ఏమీ లేవని. అయినా ఎందుకైనా మంచిదని చెప్పేసి నేను సిట్రస్ ఫ్రూట్స్ ఏమీ ఇవ్వట్లేదు ఆర్యన్కి. ఈ వీక్ అంతా కూడా నేను హోమ్ ఫుడ్ ఇచ్చిన కాస్త క్రంచీగా ఉన్నాయి ఏమీ ఇవ్వలేదండి. బిస్కెట్స్ అవి ఇచ్చాను. జంతికలు ఇలాంటివి ఉంటాయి కదా మామూలుగా, అలాంటివి ఏమీ ఇవ్వలేదు నేను. చిప్స్ లాంటివి కూడా అసలు ఇవ్వకూడదని డిసైడ్ అయ్యాను అనమాట ఇంకొక వన్ మంత్ వరకు. వన్ వీక్ తర్వాత కూడా ఆర్యన్కి కాస్త కోల్డ్ అయితే ఉందండి. కోల్డ్తో పాటు కఫ్ కూడా ఉంది. అందుకని చెప్పేసి డాక్టర్ గారు ఇంకొక వన్ వీక్ పాటు ఆర్యన్కి హెడ్ బాత్ అది చేయించొద్దన్నారు. వేడివేడిగా ఉన్నాయి కూడా ఇవ్వద్దు, జస్ట్ గోరువెచ్చగా ఉన్నాయి ఇవ్వండి. అండ్ మనం ఐస్ క్రీమ్స్ లాంటివి కూడా ఇంకా అప్పుడే ఇవ్వద్దని చెప్పారు. ఇంకొక ఫిఫ్టీన్ డేస్ ఆగి ఇవ్వండి ఎప్పుడైనా అడిగినా అన్నారు. ఫస్ట్ వీక్ అంతా ఎక్కువ గంతులు వేయనివ్వకుండా ఆడనివ్వకుండా చూసుకోమన్నారు కదా, అందుకని చెప్పేసి మేము అది కూడా అడిగామన్నమాట, యాక్టివిటీ ఓకేనా, ఆడుకోవచ్చా తను అని. ఇప్పటి నుంచి ఆడుకోనివ్వండి, కాకపోతే దూకనివ్వద్దు, జంప్ చేయనివ్వద్దు, స్టెప్స్ నుంచి దూకుతారు కదా పిల్లలు, అలాంటివి చేయనివ్వద్దు అన్నారు. ఇంతేనండి, ఇంకేం చెప్పలేదు, అంతా నార్మల్ బాబు, ఏం పర్వాలేదని చెప్పారనమాట. వీడియోలో చూపిస్తున్నాను చూసారా, కింద మా అపార్ట్మెంట్ కింద మొత్తం అంతా మల్లె చెట్లు ఇవన్నీ అసలు ఎలా ఉన్నాయో తెలుసా అండి. ఆ పూలన్నీ రోడ్డు మీద వేసి నడవమన్నట్టుంది. అసలు ఎంత స్మెల్ అంటే చాలా బాగుందన్నమాట. నేను ఇదే టైంలో ఆర్యన్కి బనానా పెట్టడానికి ట్రై చేశాను, అసలు చాలా ఏడ్చేసాడు అనమాట. అందుకే ఇంకా బనానా ఇంకొక వన్ వీక్ దాకా ఇవ్వకూడదు అనుకుంటున్నాను. ఇక్కడ చూడండి ఆర్యన్ గార్గిల్ చేయడం చూపిస్తున్నాను. అంత చిన్నపిల్లలు ఆ మౌత్ లోషన్ వేసుకుని గార్గిల్ చేయమంటే చేయరు కదా, బట్ భలే చేస్తున్నాడండి వీడి పాపం. మెడికేషన్స్ మెయిన్ అండి. అండ్ ఈ వీడియో వచ్చి సెకండ్ వీక్లోనే mostly eleventh or twelfth day అనుకుంటా అండి ఆర్యన్కి సర్జరీ అయ్యి. అసలు మామూలుగా గురకది అయితే కంప్లీట్గా తగ్గిపోయింది. ఇప్పుడు హ్యాపీగా మామూలుగా నోస్తోనే బ్రీతింగ్ అది తీసుకుంటున్నాడు. ఇలా వాడిని హ్యాపీగా పడుకోవటం చూసి అసలు చాలా మంచి అయిపోయింది అనమాట. అందరూ అంటున్నారు సర్జరీ అది చేయించకూడదు మళ్ళీ వస్తాయి అని. నేను ఇది కూడా అడిగానండి డాక్టర్ గారిని, మళ్ళీ వస్తుందా అని అడిగితే ఇంత టూ మచ్గా రావు, వస్తాయి కానీ ఇంత టూ మచ్గా రావు, బట్ మనం మెడికేషన్ స్టార్టింగ్లోనే సిరప్లు స్ప్రేస్ అలాంటివి వాడుకోవటంతో వాళ్ళు సెట్ అయిపోతారు అని. ఏదైనా అండి చేయించేశాను, ఇంకా మళ్ళీ రానివ్వకుండా చూసుకోవటం ఇంకా నా చేతుల్లో ఉందేమో అనుకుంటున్నాను. పాపం చాలా పెయిన్ తీసుకున్నాడు. ఇంత చిన్న వయసులో ఒక సర్జరీ వరకు వెళ్ళాడు ఆర్యన్. ఈ పెయిన్ అయితే మాత్రం నాకు ఇంకెప్పటికీ పోదండి. అండ్ ఫైనల్గా ఈ టూ వీక్స్లో ఆర్యన్ అయితే కంప్లీట్గా సెట్ అయిపోయాడు.
మెడికేషన్స్ కూడా కంప్లీట్ అయిపోయాయి. ఇప్పుడు తెలుస్తుందండి వన్ టూ మంత్స్లో మనకి మళ్ళీ ఇది ఏమన్నా రికరెన్స్ ఉందా లేదా అని. ఆ దేవుడి దయ వల్ల, మీ అందరి బ్లెస్సింగ్స్ వల్ల ఆర్యన్కి మళ్ళీ ఇలాంటి హెల్త్ కాంప్లికేషన్స్ అవి రాకుండా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. కమెంట్ చేసి బ్లెస్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you అండి. లాస్ట్ సిక్స్ వీడియోస్ కూడా మొత్తం ఎడినాయిడ్స్ గురించే నేను ఆర్యన్ ఫేస్ చేసినవన్నీ పెట్టాను. మీలో కొందరికైనా ఈ వీడియోస్ అన్నీ ఉపయోగపడతాయి అనుకుంటున్నా. అలాగే వన్ టూ గ్రేడ్స్లో ఉన్న వాళ్ళైతే మాత్రం హోమియోపతి వాడండి, ఖచ్చితంగా క్యూర్ అవుతుంది. ఇదండి ఇవాళ video. Thank you so much for watching. See you all in the next video. Until then, take care.